నాగరాజు, అతని టీం గంగాధరరావు, అప్పారావు వాళ్ళ ప్రమాణ స్వీకార ఉత్సవానికి ముఖ్య అతిథిగా హాజరైన మిత్రులు, కేంద్ర మంత్రివర్గ సభ్యులు, ఉండి నివాసి, స్పెసిఫిక్గా చెప్పాల్సి వస్తుంది ఈ మధ్య, ఉండి నివాసి భూపతిరాజు శ్రీనివాసవర్మ గారికి, పర్వాలేదు, ఆయన ఎదుర్కోబడ్డాడు మీలా కాదు. మిత్రులు, రాజ్యసభ సభ్యులు, మేధావి పాక సత్యనారాయణ గారికి, మాజీ మంత్రివర్యులు, women finance commission chairperson Peethala Sujatha గారు, ఈరోజు మరి ఈ కార్యక్రమానికి ఈ బ్యాంకులన్నింటికి కూడా మన జిల్లా స్థాయిలోనే కాకుండా రాష్ట్ర స్థాయిలో ముఖ్య అధినేతగా నియమించబడ్డ గన్ని వీరాంజనేయులు గారు, ఏపీఐఐసి చైర్మన్ రామరాజు గారు, డిసిఎంఎస్ చైర్మన్ చాగంటి మురళి, ఇంకా మాజీ ఆప్కాబ్ చైర్మన్ ముత్యాల రత్నం గారు, ఇప్పుడే మరి తన వాగ్దాటితో మరి సభ మొత్తం ఉర్రూతలూగించిన కనకరాజు సూరి గారు, ఇంకా బీజేపీ జిల్లా అధ్యక్షురాలు సుజాత గారు, శ్రీదేవి గారు, సుజాత ఓవర్లాప్ అయిపోయింది, శ్రీదేవి గారు, ఇద్దరు రెండు హీరోయిన్ పేర్లే ఓవర్లాప్ అయిపోయింది. ఇంకా ఎంతోమంది నాయకులు ఇక్కడికి విచ్చేసిన ఈ సహకార సంఘం సభ్యులే కాకుండా మన ఉండి నియోజకవర్గం నుంచి వచ్చిన కూటమి నాయకులందరికీ కూడా నా నమస్కారాలు. ఈ 109 సంవత్సరాల బ్యాంకు మరి ఆ రోజుల్లోనే ఈ బిల్డింగ్ కూడా మరి అప్పట్లో సున్నంతో కట్టారన్నారు. కానీ ఈ బిల్డింగ్ ఎంత పటిష్టంగా ఉందో ఈ బ్యాంకు కూడా అంతే పటిష్టంగా అప్పటి నుంచి ఉండటం నిజంగా చాలా గొప్ప విషయం. ఎంతోమంది చైర్మన్లు వచ్చినా అందరూ కూడా ఈ బ్యాంకు పెంపొందించడమే ధ్యేయంగా ఇన్ని సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా నష్టం రాకుండా రన్ అవ్వటం అనేది నిజంగా చాలా గొప్ప విషయం. మరి గతంలో నాగరాజు ఇక్కడ చైర్మన్గా ఉన్నప్పుడు కూడా ఈ కంప్యూటరైజేషను ఎన్నిటిలోనూ వినూత్నంగా ముందుగానే చేయటం జరిగింది. సో ఇప్పుడు మరింత వ్యాపార అభివృద్ధి, మరి వాళ్ళ ఒక గోడౌన్ ప్రారంభోత్సవం, దారి తెండు లేకుండా రోడ్డు కూడా లేకుండా వదిలేశారు. మరి దానికి రోడ్డు ఏర్పాటు చేసి మోగల్లో గోడౌన్ ప్రారంభించారు. అలాగే యూరియా కొరత లేకుండా మరి అనౌన్స్ చేసిన వెంటనే మరి రోజు పేపర్లో చూస్తే ఎక్కడ యూరియా లేదంటున్నారు. కానీ మరి ఈ సహకార సంఘంలో కావలసిన వాడికి కావలసినంత యూరియా ఇక్కడ ఉందంటే ఇది ఎంత బాగా పనిచేస్తుందో ఆ నాయకత్వం గురించి మీ అందరికీ అర్థమవుతుంది. ఇంకా మొన్న ఎండగండిలో చూశాను, అది కూడా చాలా చక్కగా రన్ అవుతుంది బ్యాంకు. జన ఔషధి ప్రధానమంత్రి గారు ఆయన సూచనలతో స్థాపించబడిన జన ఔషధి కూడా మరి అక్కడ ఎంతోమందికి 40% రేట్లతో అందిస్తున్నారు. అలాంటి జన ఔషధి స్టోర్ కూడా ఈ పాలకోడేరు కోఆపరేటివ్ బ్యాంక్ పెట్టాలని, ఇప్పుడు అగ్రికల్చర్ నుంచి మరి ఆక్వాకల్చర్కి చాలా వరకు ట్రెండ్ మారుతుంది కాబట్టి ఆక్వాకల్చర్కి సంబంధించిన ఫీడ్ కూడా, ఎందుకంటే ఆ ఫీడు 18% క్యాష్ ఇస్తే క్రెడిట్ ఇస్తారు. సో 7 నుంచి 8% వరకే వడ్డీతో మరి వీళ్ళు మధ్యలో ఉండి అది ఇప్పించగలిగితే రైతులకి క్యాష్ ఇచ్చి కొనుక్కోలేని రైతులకి ఎంతో ఉపయోగంగా ఉంటుంది. ఆ రకంగా ఆ లైన్లో కూడా అది కూడా మొదలెట్టారా? ఐసి, ఓహో, మీరు అంటే మరి మీరు అంటే మీరు ఫీడ్ సప్లై చేస్తున్నారా లేకపోతే ఏదో ఒకటి అంతకంటే ఎక్కువ డిస్కౌంట్ ఇచ్చి మీరు టెస్టులు చేసి ఇంకో ఫీడ్ కావాలంటే ఇంకో ఫీడ్ అయినా అవ్వచ్చు. ఒక్కరికే ఫిక్స్ అయితే మళ్ళీ ఏదో ఒకటి అంటారు. 3-4 కంపెనీలు చేయండి, ఎవరికి ఏది కావాలంటే అది తీసుకెళ్తారు. సో లాభాలు కూడా ఆర్జిస్తూ 16% డివిడెండ్ ఇవ్వటం, డిపాజిట్స్ 38.34 కోట్ల డిపాజిట్లు, బయట నుంచి రుణం తీసుకోకుండా, ల్యాప్టాప్ మీద అతిగా ఆధారపడకుండా మరి వీళ్ళే వ్యాపారం చేయటం, ఫండమెంటల్స్ అన్నీ చాలా బ్రహ్మాండంగా ఉన్నాయి. కేంద్రంలో గతంలో సహకార శాఖ లేదు, కానీ ప్రధానమంత్రి గారు అమిత్ షా గారిని సహకార శాఖ క్రియేట్ చేసి దేశంలో ఈ సహకార రంగం మరింత అభివృద్ధి చెందడం కోసం ఒక మంచి నాయకుడిని హోమ్ మినిస్టర్ గారుగా ఎన్ని బాధ్యతలు ఉన్నా సమర్థవంతంగా ఆ బాధ్యతలు నిర్వహించగలరని, అంటే ఈ సహకార వ్యవస్థ ఇంపార్టెన్స్ తెలుసుకుని ఆయన ఇవ్వటం. 2000 కోట్లు ఇప్పుడే గన్ని వీరాంజనేయులు గారు చెప్పారు, 2000 కోట్లు బలోపేతానికి ఆయన ఇచ్చారట. మళ్ళీ ఇంకా కూడా బలోపేతానికి ఇచ్చే అవకాశం ఉంది. మరి అప్పుడే ఉన్న కనకరాజు సూరి గారి కోరిక 100 ఇచ్చినా పర్లేదు, 5 ఇచ్చినా పర్లేదు అన్నారు. 5 వరకు అయితే మరి ముందిస్తారేమో, ఆ తర్వాత మరి ఇంకా ఎక్కువ ఇవ్వాలని, ఎందుకంటే ఆయన ఒక సంవత్సరం నుంచి ఆ ఉండి బ్యాంక్ దెబ్బతిందని చెప్పి ఆ రికవరీల మీద ఆయన ఎంతో దృష్టి పెడితే, మీరే ఆ బ్యాంక్కి ఉండండి, ముందు నుంచి మీరే కష్టపడుతున్నారని చెప్పి ఆయన అడగకుండా మీరే ఆ బ్యాంకుకి ఉండాలి అని చెప్పి ఆయన్ని సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇందాక ఆయన ఉపన్యాసంలో చెప్పారు, ఆయన రక్తంలో పసుపు ఉంది, ఎరుపు ఉందని. పసుపు ఎరుపు మీరు డబ్బాలో కలిపి చూడండి, ఇదిగో ఈ కాషాయం, వాళ్ళు కలిస్తే చాలు వీళ్ళు తయారైపోతారనమాట ఆ రంగు. సో అది ఈ మూడు కలిస్తే మీ రంగే, ఏం చేస్తాం. సో అలాగా కలవలసిన రంగులు కలిసినాయి కాబట్టి ఇంకా మరి ఇందాక మరి అక్కడ చెప్పినట్టు ఎటువంటి ఉపద్రవాలు రాకుండా సూర్య గారు చెప్పారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారని, ఎటువంటి ఉపద్రవాలు రాకుండా, అలాగే పెద్దలు పరకా గారు చెప్పినట్టు మరి కూటమికి బేటలు వేయాలనుకున్న వాళ్ళు వాతలు వేసుకుంటారు తప్ప అంతకంటే సాధించగలిగేది ఏమీ ఉండదు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ బ్యాంక్ రాబోయే రోజుల్లో గన్ని వీరాంజనేయులు గారి నాయకత్వంలో, ఇక్కడ నాగరాజు నాయకత్వంలో మరింత ముందుకెళ్ళాలని చెప్పి కోరుకుంటూ మళ్ళీ వేరే సందర్భంలో మళ్ళీ కలుద్దాం. ఇందాక అదే ఆ స్కూలే, అది దాని పక్కన మొత్తం అంతా అప్గ్రేడ్ చేసి ప్లే గ్రౌండ్స్ అన్నీ వేసి పెండింగ్లో ఉన్నాయి కూడా. ఎంత 65 లక్షలు అయిందా? ఇంకా ఎక్కువ అవుతుందా? ఎక్కువైంది. అంతా మొత్తం చేయటం జరిగింది. పక్కనే ఎంఆర్ఓ ఆఫీస్ ఏర్పాటు చేయటం జరిగింది. అక్కడ పశువుల హాస్పిటల్ కూడా వీళ్ళ అన్నయ్య వాళ్ళు ఫండ్ చేసి కంప్లీట్ అయింది. చిన్న అమౌంట్ కోసం ఆపేశారు. దాన్ని మళ్ళీ మొత్తం అంతా కంప్లీట్ చేసి పూర్తి చేసాం. ఈ ఒక్కూరే కాదు, అన్నూరులో కూడా అభివృద్ధి కార్యక్రమాలు ప్రజల సహకారంతో. చెప్పొచ్చేది ఏంటంటే విశేషం, ఇక్కడ ప్రతి దగ్గర పబ్లిక్ కంట్రిబ్యూషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. నేను ఒక సిఎస్ఆర్ ఫండ్స్ తీసుకొచ్చాం, నా స్నేహితుల సహకారం ఉన్నప్పటికీ కూడా ప్రజల్లో మన ఊరు మనం బాగు చేసుకోవాలి అన్న చైతన్యం ఖచ్చితంగా ఉండి నియోజకవర్గంలో వచ్చింది. అది ప్రజల గొప్పతనం. ఇటువంటి మంచి పనుల్లో పాల్గొని ఉండి నియోజకవర్గ ప్రజలు రాష్ట్రానికి మార్గదర్శిగా ఉండాలి అని చెప్పి మరొక్కసారి కోరుకుంటూ, కేంద్ర మంత్రి గారు అర్జెంటుగా అక్కడికి వెళ్ళిపోవాలంట. సో అంచేత ఆయనకి.